అందరికీ నమస్కారం. మా జన సైనికులందరికీ కూడా నేను ఒకటే చెప్పాలనుకున్నా. ఎవరో వర్మ అనుచరుడు ఎవరో నోటికొచ్చినట్టు ఏదో మాట్లాడానని కొన్ని గ్రూపులు చూస్తూ ఉంటే అవి జనసేన గ్రూపుల్లో ట్రోల్ చేస్తున్న వ్యక్తులందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా. ఎవరో శంశాగాడు మాట్లాడిన మాటలకి తీసుకొని, ఎందుకంటే మన నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు చాలా గౌరవంతో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారిని చాలా గౌరవంతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. మనం ఎక్కడ కూడా ఎవరో మాట్లాడిన మాటలకి మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వాన్ని నడిపే విధానం కానీ ప్రజలందరూ కూడా ఇష్టపడతా ఉన్నారు. ఇది చూడలేని కొంతమంది చెంచాగాళ్ళు మాట్లాడే మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి తెలుసు కూటమి ప్రభుత్వానికి ఎవరి వల్ల ఈ ప్రభుత్వం వచ్చిందో. నేరుగా చంద్రబాబు నాయుడు గారే పవన్ కళ్యాణ్ గారి వల్లనే ప్రభుత్వం వచ్చిందని ఒప్పుకున్నారు. టీడీపీ నాయకులు అందరూ కూడా మనల్ని గౌరవిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎవరో మాట్లాడిన మాటల్ని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. మన నాయకుడి సత్తా, మన జన సైనికుల సత్తా ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకి, కూటమి నాయకులు అందరికీ కూడా తెలుసు. మనం కలిసికట్టుగా కూటమి ప్రభుత్వాన్ని ఎవరో ఒక మాట అన్నారని వాళ్ళని ట్రోల్ చేసి మనలో మనం విభేదాలు లేకుండా మనం కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ కలిసికట్టుగా ఈ 5 సంవత్సరాలు రానున్న రోజుల్లో కూడా మనం కలిసికట్టుగా వెళితేనే మన రాష్ట్రం బాగుంటుందని మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచన మేరకు మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి వ్యక్తుల్ని మేము రానున్న రోజుల్లో ఖండిస్తాం. ఇలాంటివి కూడా మేము వ్యక్తిగతంగా మేము మాట్లాడమని తెలియజేస్తా ఉన్నాం.